ఒక అడవిలో చిన్న తెలివైన కుందేలు ఉండేది. ఒకరోజు దొంగనక్క దాన్ని ఎలాగైనా పట్టుకొని చంపేసి తినాలని అనుకుంటుంది. ఒకరోజు నక్క కుందేలు ఒంటరిగా ఉండటం చూసి దానిని పట్టుకోవాలని ఒక్కసారిగా నక్క పొదల చాటు నుంచి కుందేలుపై దూకుతుంది. అది గమనించిన కుందేలు భయంతో పారిపోతుంది. కాని నక్క కుందేలును ఈరోజు ఎలాగైనా చంపి తినాలని కుందేలును వెంబడిస్తూ వెళుతుంది. కుందేలు తన వెంట పడుతున్న నక్కను చూసి దానిని నుంచి ఎలాగైనా తప్పించుకోవాలని ఆలోచిస్తూ ఉండగా ఇంతలోనే కుందేలు తన ముందర ఒక గుంతను చూసి ఆ గుంత వైపు పరుగెత్తి ఆ గుంత రాగానే ఒక పెద్ద జంప్ చేసి అవతలి వైపు దూకింది. కుందేలును వెంబడిస్తున్న నక్క ఆ గుంతలో పడి చనిపోయింది. కథ నీతి: తెలివి ఉన్నవాడికి విజయం ఎప్పుడూ సొంతం.